ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరు అంతా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి ఈ వీడియోలో సాయంత్రం కోయట్లో దినార్ రేట్ అనమాట అలాగే వీడియోలోకి వెళ్ళాను వచ్చిన రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళతో నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంది పక్కనే వాళ్ళు గంట సెన్లో క్లిక్ చేసి దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో సాయంత్రం దినార్ రేట్ అనేది తెలుసుకోవచ్చు ఒక దినార్కు వచ్చినందు రెండు వందల డెబ్బై రెండు దినాల ముప్పై ఐదు పీల్స్ అయితే ఉంది వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినారల ఆరు వందల డెబ్బై ఆరు పీల్స్ అయితే ఉంది పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై ఆరు దినాల ఏడు వందల అరవై పీల్స్ అయితే ఉంది ఇరవై వేలకు చూసుకుంటే వెనుక డెబ్బై మూడు దినాల ఐదు వందల ఇరవై పీల్స్ అయితే ఉంది ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట పది దినాల రెండు వందల ఎనభై పీల్స్ అయితే ఉంది అలాగే నలభై వేలకు చూసుకుంటే కనుక నూట నలభై ఏడు దినాల్లో నలభై పీల్స్ అయితే ఉంది యాభై వేలకు చూసుకుంటే కనుక నూట ఎనభై మూడు దినాలలో ఎనిమిది వందల పీల్స్ అయితే ఉంది అలాగే లక్ష రూపాయలు చూసుకుంటే కనుక మూడు వందల అరవై ఏడు దినాల్లో ఆరు వందల పీల్స్ అయితే ఉంది చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కోయట్ల సాయంత్రం దిన రేటు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ